మన యూట్యూబ్ ఛానల్ కామెంట్స్లో చాలామంది ఈ యోగాలు, రాజయోగాల గురించి అడుగుతూ ఉన్నారు. అందరికీ ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు యోగము అంటే రెండు లేదా ఎక్కువ శుభగ్రహాల కలయిక మాత్రమే యోగం అవుతుంది. ఓకేనా? సో మీ జన్మజాతకంలో ఏవైతే గ్రహాలు కలిసి ఉంటున్నాయో అవి శుభగ్రహాల పాపగ్రహాల మొదట మీరు తెలుసుకోవాలి. శుభగ్రహాలు అంటే మీ లగ్నాత్ లగ్న పంచమ నవమ స్థానాధిపతులు స్థిర శుభులు. రాజయోగము అంటే రాజగ్రహాలైనటువంటి సూర్యచంద్రుల అనుకూలత కలిగితే దాన్ని రాజయోగము అంటారు. అనుకూలత అంటే ఈ శుభగ్రహాలలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ లేదా ఇద్దరు ఉండడం, లేదా ఈ కలయిక అన్నది సూర్యుడి ఇల్లు అయినటువంటి సింహంలో జరగడం, లేదా చంద్రుడి ఇల్లు అయినటువంటి కర్కాటకంలో జరగడాన్ని రాజయోగము అని అంటారు. ఎందుకు అంటే సూర్యుడు ప్రభుత్వానికి, చంద్రుడు ప్రజలకు కారకుడు కాబట్టి.